श्री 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 लोकसा సంఖ్యలో ఉన్నటువంటి ప్రజలు కనపడతా ఉన్నారు అమ్మలు అక్కలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా మిమ్మల్ని చూస్తా ఉన్నారు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు మీ ఉత్సాహం చూస్తా ఉన్నారు ఉత్సాహం వరకలేదని చూస్తా ఉన్నాను మీ సంతోషం చూస్తా ఉన్నాను మీ చప్పట్లను చూస్తా ఉన్నాను ఇది

కేవలం కేవలం అభివృద్ధి అభివృద్ధి అనేటువంటి నినాదంతో చేసినటువంటి రాజకీయాన్ని అందరికీ చూపిస్తా అది తెలుగు ఇంత మాత్రమే కాదు అందరికీ న్యాయం అందరికీ న్యాయం జరగాలి అభివృద్ధి అందరి విశ్వాసాన్ని తీసుకుందరిపోయి అభివృద్ధి మీకోసం అభివృద్ధి ఈ రోజు దేశ వ్యాప్తంగా చూపిస్తా ఉన్నాం అభివృద్ధి చెందమంటే అంత స్పీడ్గా అంత గొప్పగా అభివృద్ధి చేయడం ఇంత ముందు నాకు చూశామా నాడు రావ అందెందుబో ఎట్లో చురుకుగా ఎంతో గొప్పగా అందరినీ కలుపుకొని అందరి కోసం చేసే రాజకీయమే ఈ రోజు చూసాం అందెందుబో మానవ దేశం ఎలుగుదల ఎంత గొప్పగా ఉన్నట్టే ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా ఉన్నట్టే ఒక ఎక్కడో ఆర్థిక వ్యవస్థ ¡Madre నాగరాజు గారిని ఎంపీగా కేపించండి డాక్టర్ పాతసాగని ఎమ్మెల్యేగా కేపించండి మోదీ గారు మూడో ప్రధానమంత్రి ప్రధాన మంత్రి కాబోతా ఉన్నారు ముద్ర మోడీ గారు ఇప్పటికి ఎన్నో రంగాల్లో పెట్రోల్ కెమికల్ రంగాల్లో కానీ మా ఈ ఎగ్జాడ్ మొబైల్ కు సంబంధించిన రంగాల్లో కానీ పది సంవత్సరాలు చేస్తా మహిళలకు మంచి చేసే ప్రయత్నం చేస్తా అయ్యా ప్రతి నెలా కూడా నీకు గరీబ్ అన్న కళ్యాణ యోజన పేరుతో రేషన్ ఇంటికి చేస్తా ఐదు కేజీల బియ్యం ఒక కేజీ ఒప్పుతో పాటుగా ప్రతి ఇంటికి కూడా సరుకులు చేస్తున్న నరేంద్ర మోదీ కాలా అడుగుతా యాభై మందికి బ్యాంక్ అకౌంట్ ఇరవై ఐదు మందిని

メイカムロイ పండించే పంటలకు సంబంధించి అలాగే మీరు చేస్తున్నటువంటి ఉత్పత్తుల మంచి మార్కెట్ సదుపాయాన్ని కల్పిస్తాం అలాగే రైతులకు ఐదు సమస్య దేశంలో ఏడు కోట్ల ఇళ్ళు దేశవ్యాప్తంగా మంజూరు చేశారు ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఒక్క లక్షల ఇళ్ళు ఇస్తే కనీసం వాటిని కూడా పూర్తి చేయలేదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందువల్లే మీకు జగన్ ఉంటే ఇల్లు రాదు అని మీకు స్పష్టంగా చెబుతున్నాను ఇల్లు అతను పట్టింపలేదు చెప్తాను మీకు అతను ఒట్టు బతన్లు నొక్కుతున్నాడు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను ఈసారి ఓటేసేటప్పుడు సైకల్ ఓటే కానీ జగన్కి पाइप से पहुंचाएंगे हर घर पाइप से गैस पहुंचेगा